ఇండియాలో బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఎన్నో వెరైటీస్ ఉంటాయి. దోశల్లో 10-20 రకాలు, ఇడ్లీలో 10-20 రకాలు, పూరీలు, వడలు, గారెలు, ఇట్లా ఎన్నో వెరైటీస్ ఉంటాయి. కానీ ఆఫ్రికాలో తినాలంటే మాత్రం అఫీషియల్గా తినేవాళ్ళు ఇట్లా బ్రెడ్, సాసు, సోసేజు, ఆలు చిప్సు, ఇట్లా టమోటా ఏయో తింటారు. కానీ కొంచెం పేదవాళ్ళు అయితే మాత్రం bonda, sweet bonda, sweet potato, coffee, tea అంతే. సరే ఇలా బ్రేక్ఫాస్ట్ ఒకసారి టేస్ట్ చేద్దామని స్వీట్ పొటాటో తీసుకున్నాను. కానీ పొద్దు పొద్దున్నే స్వీట్ అంటే మన వల్ల కాదు కదా. సరే ఏదైనా స్పైసీగా తిందాం కదా అని చెప్పి స్పైస్ కోరుకుంటా ఉంటే పక్కనే ఉన్న మార్కెట్కి వెళ్ళి ఆలూ చిప్స్ తిందామని ఆడికి వెళ్తే ఆ కనపడే మార్కెట్ అనమాట. ఆ మార్కెట్లో పెద్ద రేకు మీద ఈ చిప్స్ వేసి ఆ పక్కనే సాస్ లాగా వేసి చిల్లీ సాస్ లాగా తినమన్నారు. సరే తిందామా అంటే ఆడికి ఎంతమంది తింటారు అంతమంది అదే సాసు అంటే చిన్న రేకు మీద వేస్తారు, అదే అద్దుకొని అందరు తినాలా, నోట్లో పెట్టుకోవడం తీయటం, నోట్లో పెట్టుకోవడం తీయటం. అది చూడంగానే ఈ తిండి మనం తినలేమని చెప్పి నాకు విడిగా ఇవ్వండి అని ప్లేట్లో పెట్టించుకొని వస్తే సాల్ట్ వేసి ఇచ్చాడు. మరి స్పైస్ అడిగితే స్పైస్ లేదు అన్నాడు. ఇంక సరే ఏం చేస్తాం, మనకేం స్పైస్ లేకుండా తినలేము. అందుకని పోయి కారం కోసం ట్రై చేస్తే ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఎర్రగా ఈ పచ్చిమిరకాయలు ప్లస్ ఆ పచ్చిమిరకాయలు కారపొడి ఇచ్చారు.